S eight news కి స్వాగతం. సానా సతీష్ ఫౌండేషన్ సానా సతీష్ మీడియాతో మాట్లాడుతూ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి విజయానికి కృషి చేస్తానని, ఆత్మీయులు, శ్రేయోభిలాషులు నన్ను ఇండిపెండెంట్ గా పోటీ చేయనున్నామని, సానా సతీష్ ఫౌండే ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించాం, నిర్వహిస్తామని తెలిపారు. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఏది ఆదేశించినా చేయడానికి సిద్ధంగా ఉన్నారని, గత పది రోజులుగా ప్రజాక్షేత్రంలో లేనని, నాకు కాకినాడలో ఉన్న అనుబంధంతో సీటు వచ్చినా రాకపోయినా ఇక్కడే ఉంటూ కార్యక్రమాలు చేస్తానని, ప్రభు ప్రస్తుతం ఉన్న రాక్షస పాలన పోవాలని, కూటమి విజయానికి కృషి చేస్తానని, నా క్యాడర్ నా అభిమానంతో నాతో నడుస్తున్నారని, వారికి నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని తెలియజేశారు.
నేను కాకినాడలో పుట్టి, కాకినాడలో ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి, ఇక్కడ పెరిగి, ఇక్కడే నా విద్యాభ్యాసం, ఉద్యోగం, ఈ ప్రాంతంతో ఉన్న నాకు అనుభవం, అనుబంధంతో ఇక్కడ ఒక సేవ చేసే కార్యక్రమం స్టార్ట్ చేశాను. ఆ సేవ చేసే కార్యక్రమంలో అనుకోకుండా లాస్ట్ రెండు సంవత్సరాల నుంచి రాజకీయంగా వస్తే ఎలా ఉంటుందనే ఆలోచనతో రాజకీయ ఆలోచన చేశాం. కానీ నా ప్రథమ కర్తవ్యం ప్రజలకు సేవ చేయటానికన్నా ముందు నా ఫౌండేషన్ ద్వారా నేను చేసే కార్యక్రమాలు ప్రతి పల్లెటూరికి వెళ్ళాలన్న ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశాం. రాజకీయం అవకాశం వస్తుందని అనుకున్నాం, అవకాశం రాలేదు. దానికోసం కూటమి పెద్దలు ఒక నిర్ణయం తీసుకుంటున్నారు. ఆ తీసుకున్న దానికి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా నేను ఈ కూటమి విజయానికి నాకున్న ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలతో ఉన్న సంబంధాలని ఉపయోగించి కూటమి విజయానికి ఎవరిని నిలబెట్టినా నా వంతు నేను కృషి చేస్తాను. నాకు అవకాశం వస్తున్న ఆలోచనతో ఈ ప్రజాసేవ స్టార్ట్ చేయలేదు. నా అంతటి నేను ప్రజాసేవ స్టార్ట్ చేసి ఐదు నుంచి ఏడేళ్ళ నుంచి నా ఫౌండేషన్ చేస్తున్నాం. ఈ అవకాశం వస్తే ఒక అదృష్టం, అవకాశం రాకపోయినా కూడా నేను మీ కాకినాడ జిల్లా ప్రజలందరికీ ఇదే విధంగా నా సేవ కొనసాగిస్తానని చెప్పి చెప్తున్నాను. అందరికీ అన్నిసార్లు సంతృప్తి రాదండి. అసంతృప్తి ఎక్కడో చోట జీవితంలో ఎక్కడో చోట ఉంటుంది. ఈ అసంతృప్తి ఉన్న చోట స్నేహితులు నలుగురిని కూర్చుని దీన్ని ఎలా బయటపడాలని చూడాలి తప్ప అసంతృప్తి వచ్చింది కదా తప్పు చేయకూడదు. నా నేను చెప్పేది, నా క్యారెక్టర్ చెప్పేది అంటే, ఇవాళ అసంతృప్తిగా ఉందని చెప్పి తప్పు అవతల పార్టీకి వెళ్ళడం అనేది తప్పు. అందరూ కలిసే వెళ్దాం. వీళ్ళందరూ నా దగ్గర ఉన్న వాళ్ళందరూ మీ మీడియా దృష్టిలో క్యాడరు, నా దృష్టిలో వీళ్ళందరూ నా స్నేహితులు. ఇప్పటి నుంచి కాదు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరిని నేను పేరు పెట్టి పిలవగలను. బయట ఉన్న నాలుగు వందల ఐదు వందల మందిని నేను పేరు పెట్టుకోగలను. శివనారాయణ గారు తెలుసు, వాళ్ళ మీ మీడియా మిత్రులందరినీ పేరు పెట్టి పిలవగలను నాకున్న దీన్ని బట్టి. వీళ్ళందరూ కాదు నన్ను కాదని బయటకు వెళ్తారని నేను అనుకుంటున్నాను. Thank you very much.